Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ పైన కనిపిస్తున్న ఫోటోలో ఉన్న స్టార్ హీరోను గుర్తుపట్టారా? ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరో పేరు శోభన్ బాబు గారు. అవును, తెలుగు సినిమాలో సోగ్గాడుగా అందగాడుగా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయిన శోభన్ బాబు గారే. 1959లో నటుడిగా కెరియర్ ప్రారంభించారు శోభన్ బాబు గారు. అయితే 1996 వరకు దాదాపుగా 230కి పైగా సినిమాల్లో హీరోగా నటించారు. నటుడుగా చాలా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ముఖ్యంగా లేడీ ఫాలోయింగ్ ను సంపాదించుకున్నారు. సోగ్గాడు, దేవత లాంటి సినిమాలతో అమ్మాయిల కలల రాకుమారుడుగా మారిపోయారు శోభన్ బాబు గారు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీతో సరికొత్త వీడియోలు, ఫోటోలు రీక్రియేట్ చేస్తున్నారు. అలా కొందరు శోభన్ బాబు గారిని ఈ సాంకేతిక ఉపయోగించి పలు వీడియోలు క్రియేట్ చేశారు. బీచ్ ఒడ్డున సిక్స్ ప్యాక్స్ తో నడుస్తున్న వీడియోని తాజాగా ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. మరో వీడియోలో సూట్ వేసుకున్న లుక్ అయితే అభిమానులను తెగ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ సందర్భంగా శోభన్ బాబు గారి కొన్ని క్యూట్ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.